యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
నమస్కారం, నేను Ashritha, certified multi style yoga trainer. ఈ మధ్య చాలామంది pcod, PCOSతో సఫర్ అవుతున్నారు కదా. అంటే సరిగ్గా టైంకి తినకపోవడము, అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, టైంకి సరిగ్గా పడుకోకపోవడము, ఇవన్నీ చాలా మేజర్ రీజన్స్ ఉన్నాయి. అండ్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది కూడా మనం చాలా కామన్గా చూస్తూ ఉంటాము. సో ఈరోజు నేను మీకు ఒక 3 ఆసనాలు చేపిస్తాను ఫర్ pcod and PCOS. మీరు బెడ్ మీదనే పడుకొని ఆసనాలు చేయొచ్చు. అండ్ మీకు మెల్లిగా ఇన్స్ట్రక్షన్స్ త్రూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీరు గనక మా యోగా క్లాసెస్ జాయిన్ అవ్వాలంటే విమెన్స్ బ్యాచ్ ఉంటుంది మాకు. మీ డీటెయిల్స్ అనేది కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్గా చెప్తారు మా టీం వాళ్ళు. Yes, let's start with the first pose. ఇది మనం టిట్లీ asana అంటాం ఆర్ బటర్ఫ్లై పోజ్. చాలా సింపుల్గా ఉంటుంది బట్ చాలా ఎఫెక్టివ్ కూడా. సో ముందుగా మీరు ఏం చేస్తారంటే మీ పాదాలని ఇలా దగ్గర తీసుకుంటారు. అంటే మేక్ షూర్ మనం ఇలా చేతులని ఇలా ఎలా అయితే పెడతామో సేమ్ కాళ్ళని కూడా అదే విధంగా పెడతాము. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు మన లెగ్స్ ఉన్నాయి కదా, లెగ్స్ని ఇలా ఫ్లాప్ చేస్తాం. మన బటర్ఫ్లై ఫ్లాపింగ్ అంటారు కదా ఇలా. సో అదే విధంగా ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇలా ఇలా ఉన్న లెగ్స్ని అప్ చేసి డౌన్ చేస్తాం. Observe me. So ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ చూసుకుంటే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే బోత్ ఫింగర్స్ తోటి, అంటే నా index finger and middle finger of both hands ఉంటాయి కదా, నా thumb finger of the legs ఇలా పట్టుకుంటాను. ఓకేనా? ఇలా పట్టుకున్న తర్వాత నా బ్యాక్ బోన్ అనేది స్ట్రైట్గా ఉండాలి, నా స్పైన్ స్ట్రైట్గా ఉండాలి. Second instruction. Third వచ్చేసి I should be able to flap my legs. అంటే ఇలా కరెక్ట్గా చూడండి. ఇది ఫస్ట్ మనం ఇలా కూర్చున్నప్పుడు, మనం సుఖాసనంలో కూర్చున్నప్పుడు ఎలా కూర్చుంటామో సో అదే విధంగా ఎలా అయితే కూర్చుంటామో ఇప్పుడు సేమ్ నాకు ఫ్లాపింగ్ అనేది ఇలా రావాలి. My legs should be flapping in this way and then I should turn it up and down. ఇప్పుడు నేను పైకి కిందికి. సో కరెక్ట్గా ఇప్పుడు మూడు కలిపి చేసేద్దాం మనము. So first holding our hands to the thumb finger and keeping our back straight, second step. Third step వచ్చేసి పైకి మళ్ళీ కిందికి, పైకి కిందికి. సో ఇలా మనం ఎన్నిసార్లు చేద్దాం, ఒక 10 టైమ్స్ చేసి చూపిస్తాను చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10.
ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్గా చూస్తే మీరు బిగినర్స్ అయితే మీకు లెగ్స్ ఫ్లాప్ చేయడం అనేది అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే మనకి మన థైస్ చాలా గట్టిగా ఉంటాయి, ఫ్లెక్సిబుల్గా ఉండవు బిగినర్స్కి. సో వాళ్ళకి ఇంతవరకు వచ్చేసి మళ్ళీ కింది వరకు ఇలా వెళ్ళవు. సో వాళ్ళు ఏం చేస్తారంటే మీకు తోచినంత విధంగా ఇలా మెల్లిగా ఇక్కడ వరకు వచ్చి మీరు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకున్నా పర్లేదు, మీరు బిగినింగ్ స్టేజ్లో ఉంటారు కదా, సో మెల్లిగా మీకు ఎంతవరకు పాసిబుల్ అవుతే అంతవరకు చేయండి. తర్వాత కొంచెం అలవాటు చేసుకుంటాం, అంటే మనం కన్సిస్టెంట్గా గుర్తుపెట్టుకోండి, మనం యోగా ఎప్పుడైనా కన్సిస్టెంట్గా చేస్తేనే మనకు రిజల్ట్స్ వస్తాయి. నాకు ఆసనం రావట్లేదు ఆర్ ఎల్స్ కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ కూడా నాకు కష్టంగా ఉన్నాయని మీకు అనిపిస్తే గుర్తుపెట్టుకోండి, మీరు ఒకే ఆసనం కన్సిస్టెంట్గా 15 డేస్ చేయండి. అది ఏ ఆసనమైనా. తర్వాత మీ ఫ్లెక్సిబిలిటీ ఫస్ట్ మీరు ఇక్కడ వరకు హోల్డ్ చేసుకోండి. ఫస్ట్ డే మీరు ఇక్కడ వరకు ఉంటే మీరు 15th day మీరు ఇక్కడ వరకు వెళ్తారు. ఎందుకు మనం రోజు చేసే కొద్దీ మన బాడీలో మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి బటర్ఫ్లై పోజ్ are Titli asana అంటాం. సో ఫైనల్ పోజ్ వచ్చేసి మనకి ఇది మన హిప్స్లో ఉన్న ఫ్లెక్సిబిలిటీ, మనకి హిప్స్ థైస్ అని ఇవన్నీ ఫ్రీ అయిపోతాయి. మనకి ఈ whole lower part of the body will totally be free. ఓకేనా? ఇది ఫస్ట్ వచ్చేసి టిట్లీ ఆసన. తర్వాత ఏం చేస్తాము, సెకండ్ ఆసన వచ్చేసి నేను చెప్పేది Baddhakonasana. Baddhakonasana is very very useful for women. So ఇక్కడ మనం ఏం చేస్తామంటే సేమ్ మనం టిట్లీ ఆసన ఎలా చేస్తాం అదే విధంగా కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే I should be moving forward. Same ఇదే పోజ్లో కూర్చుంటాను. టిట్లీ ఆసనాలో ఎలా కూర్చుంటానో అదే విధంగా కూర్చుంటాను. కూర్చొని నేను ఏం చేస్తానంటే మళ్ళీ సేమ్ థంబ్ ఫింగర్ ఇలా పట్టుకుంటాను, లేకపోతే ఇలా మీరు ఇలా మీ లెగ్ ఉంటుంది కదా, మీ లెగ్కి ఇలా పెడతారు. పెట్టిన తర్వాత ఇప్పుడు మీ హెడ్ని మీ థంబ్ వైపు టచ్ చేస్తారు. ఓకేనా? కరెక్ట్గా చూడండి, నేను బోత్ డైరెక్షన్స్లో చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఇలా ఇలా బెండ్ చేసేసి మీ హ్యాండ్స్ని ఇలా పెట్టేసి తర్వాత మెల్లిగా ఇన్హేల్, ఎక్స్హేల్, బెండ్ డౌన్. ఓకేనా? ఇలా చేయాలి. నేను ఈ డైరెక్షన్లో కూడా చూపిస్తాను, కరెక్ట్గా చూడండి. ఇప్పుడు ఇలా ఉన్నారు కదా, చేతులు ఇలా పెట్టేసి మీ స్పైన్ ఇలా స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మెల్లిగా ఇలా బెండ్ చేస్తారు. ఇలా మీరు ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, సో దీనికి నేను కౌంటర్ పోజ్ ఎలా చెప్తానంటే ఈజీగా ఎలా చెప్తానో ఒకసారి చూడండి. సో ఇప్పుడు నాకేంటిది కొంచెం కష్టం అవుతుంది బెండ్ ఫార్వర్డ్ చేయడానికి, నా తలని నా కాళ్ళ వైపు టచ్ చేయడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో ముందుగా మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ లెగ్స్ని నార్మల్గా ఇలా హోల్డ్ చేసి ట్రై టు మూవ్ ఫార్వర్డ్. ఓకేనా? మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్ట్రైట్ వచ్చేసి మళ్ళీ మూవ్ ఫార్వర్డ్.
ఇలా మీరు బిగినింగ్ స్టేజెస్లో ఇలా ఇలా చేస్తూ తర్వాత కొన్ని డేస్, నేను ఇప్పుడు చేసింది మీరు బిగినర్స్ అయితే ఫస్ట్ ఇలా మూవ్ చేయండి మీ బ్యాక్ని ఇలా. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక 10-12 డేస్ తర్వాత అప్పుడు try to bend down. Okay, ఇప్పుడు ఇదేంటిది? సెకండ్ asana బద్ధకోణాసన. ఓకేనా? తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇది శవాసనంలో ఉంటుంది. శవాసనం నుంచి మనం తర్వాత ఏం పోజ్ చేయాలో నేను చూపిస్తాను. సో ఇప్పుడు నేను చెప్పేది వచ్చేసి సూప్త బద్ధకోణాసన. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఫస్ట్ శవాసనంలో పడుకుంటాను కదా. ఈ శవాసనంలో పడుకున్న తర్వాత నా లెగ్స్ని ఇలా ఫోల్డ్ చేస్తాను. ఓకేనా? తర్వాత నేను ఏం చేస్తానంటే ఇలా హ్యాండ్స్ని వెనక్కి పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత మెల్లిగా నా లెగ్స్ని కొంచెం ఓపెన్ చేస్తాను. ఓకే, ఇలా హోల్డ్ చేసి మనం కొన్ని సెకండ్ల పాటు హోల్డ్ చేయాలి. ఇప్పుడు నేను ఎంతసేపు హోల్డ్ చేస్తున్నాను? ఒక నిమిషం పాటు, ఆ 2 నిమిషాల పాటు ఇలా హోల్డ్ చేస్తాను. ఇలా చేతులను ఇలా వెనక్కి తీసుకొని అలాగే నా లెగ్స్ని ఇలా ఓపెన్ చేయాలి. ఇలా మినిమం 2 నిమిషాల పాటు మనం బెడ్ మీద కూర్చొని కూడా చేయొచ్చు. మీకు కొంచెం మీ లెగ్స్ అనేవి కొంచెం నొప్పిలేస్తున్నాయంటే మళ్ళీ కొంచెం సేపు ఇలా బ్యాక్ వచ్చేసి మళ్ళీ కొంచెం గ్యాప్ తీసుకొని, అంటే ఇలా ఒక 10 సెకండ్ల పాటు ఇలా ఉండి మళ్ళీ ఫ్లాప్ ఓపెన్ it up. ఇక్కడ మీకు ఏమవుతుంది, మీకు పెల్విక్ ఓపెనింగ్ అనేది అవుతుంది, which is very good for the reproductive health. తర్వాత మళ్ళీ మీకు పాసిబుల్ అయితే ఇలా చేతులు ఇలా వెనక్కి పెట్టేసి మళ్ళీ let's go back to the same pose. ఏం చేస్తారు ఇప్పుడు? తిట్లి asana, బద్ధకోణాసన, సూప్త బద్ధకోణాసన, ఈ 3 చేశారు కదా. ఈ 3 కూడా బిగినర్స్, ఇంటర్మీడియట్ స్టేజ్ వాళ్ళు, అడ్వాన్స్ స్టేజ్ వాళ్ళు. నేను ఎలా చెప్పానో ఆ ఇన్స్ట్రక్షన్స్ పరంగా చేయండి. ఇది వెరీ గుడ్. మీరు ఆన్ రెగ్యులర్ బేసిస్లో ఇదే మీరు ఎప్పుడైతే చేస్తారో, మీకు మాకు టైం ఉండట్లేదు మేడం అని అన్న వాళ్ళైతే మీరు బెడ్ మీద పడుకొని కూడా చేయొచ్చు. ఈ తిట్లి asana, ఈవెన్ బద్ధకోణాసన కూడా మనం మూవ్ ఫార్వర్డ్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. ఈ 3 ఆసనాలు మీకు ఒక్కటి పాసిబుల్ అయితే ఒక్కటి వచ్చు మేడం మాకు ఇది వస్తుంది అంటే అది చేసేసేయండి. మీకు ఏది పాసిబుల్ అవుతే, ఏది ఈజీగా అనిపిస్తే ఫస్ట్ అది చేయండి. కానీ ఒక asana రెగ్యులర్గా కన్సిస్టెంట్గా చేయండి. మీకు మీరు ఒక 15 డేస్ పెట్టుకొని ఓకే నేను ఈ 15 డేస్ చేయాలి ఈ ఆసనం అనేది. అలాగే మీకు ఇంకా ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ తోటి హోల్ విమెన్కి, విమెన్ హెల్త్కి మంచి మేము రోజు యోగా చేద్దాం అనుకునే వాళ్ళకైతే క్లాసెస్ అనేది మాకు రెడీగా ఉన్నాయి. మీకు అన్ని డీటెయిల్స్ కావాలంటే నెంబర్కి కాల్ చేయండి, కింద ఉన్న నెంబర్కి. ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.